హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యిర్మీయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము నలభై ఆరవ వాక్యము, మీ హృదయములలో దిగులు పుట్టనీయకుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, దిగులు అనేటువంటిది హృదయములో పుడుతూ ఉంటదంట, పుడుతూ ఉంటుంది. దిగులును పుట్టనీయకుండా చూసుకోమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ దిగులు అంటే ఏంటంటే ఇది ఒక మానసిక వ్యాధి. ఇది దీనివల్ల ఈ దిగులు ఈ దిగులు వల్ల సంతోషంగా ఉండలేరు. ఒక బాధ, ఒక వేదన, ఒక కృంగుబాటు, ఆ తర్వాత వాళ్ళకి ఒక నిశ్చింత ఉండదు, ఒక ఆనందం ఉండదు, ఆశ ఉండదు. ఇక వారి జీవితము అయిపోయింది, ఇంకా ఏం లేదు అనేటువంటి స్థితిలోకి వెళ్ళిపోతారు. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏం సెలవిస్తుంది? హృదయములలో దిగులును పుట్టనీయకుడి. ఈ దిగులు అనేది పుట్టనీయకుండా నువ్వు జాగ్రత్త పడాలి. యేసయ్య పిల్లలుగా దేవుడు నీలో పుట్టే ప్రతి ఒక్క వ్యతిరేకతలకు దేవుని యొక్క మాట నీకు దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని వాగ్దానం నీకు దేవుడి చేతికిస్తున్నాడు. నువ్వు ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ప్రతి పరిస్థితిని అధిగమించాలి, జయించాలి. మరి దిగులు పుట్టనీయకుండా మనకి దేవుడు ఏం వాగ్దానం ఇచ్చినాడు అంటే, యెహోషువతో దేవుడు చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం, దిగులు పడకుము జడియకుము, దిగులు పడకుము జడియకుము. ఎందుకు చెప్తున్నారు అంటే, యెహోషువతో మోషే అంతవరకు ఆ ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించేసి, ఆ ఇశ్రాయేలు జనాంగాన్ని ఈ యొక్క యెహోషువకు అప్పగించేసి ఇంకా ఈ యొక్క మోషే గారు చనిపోతారనమాట. చనిపోయిన దాన్ని బట్టించి ఈ యొక్క యెహోషువకు ఈ బాధ్యత, ఇశ్రాయేలును నడిపించే బాధ్యత అప్పగించబడిన తర్వాత ఇంకా ఆయన నా మాట ఈ ఇశ్రాయేలు ఆడింటారు. మనకు తెలిసిన విషయమే, ఇశ్రాయేలీలు ఈ మోషేకే ఎదురు తిరిగిన వాళ్ళు, గుంపుగా తయారైపోయి మోషేకే ఎదురాడి మేము మళ్ళా తిరుగు ఐగుప్తుకి వెళ్తాము అని అను అను అనేటువంటి అటువంటి భయంకరమైనటువంటి స్వభావం కలిగినటువంటి ఈ యొక్క ఇశ్రాయేలు జనాంగము మళ్ళీ ఇటువంటి వ్యక్తులను నేను మళ్ళీ నడిపించగలనా కనానుకు అనేటువంటి బాధ, భయము. వింటారా వీళ్ళు, వినరు కదా, వీళ్ళని ఎలా నేను నడిపించేది, ఇంత జనాంగాన్ని, ఇంత కాల్బలాన్ని నేను నడిపించలేననేసి ఆయన చాలా బాధ వేదనతో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నారంటే, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. దిగులు పడొద్దు. అప్పగించిన బాధ్యత, ఆ బాధ్యతను నేను ఎలా నేను ఎలా చేయగలను అని నువ్వు దిగులు పడొద్దు. అప్పగించిన నేనే నీకు సహాయం చేస్తా, నీ మార్గంలో నేను ఉంటా, నీకు మోషేకి ఎలా తోడుగా ఉన్నా నీకు అలాగ తోడుగా ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ఆ రోజున యెహోషువతో మాట్లాడిన దేవుడు ఈ రోజున కూడా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎటువంటి పరిస్థితిలో ఉన్నావు ఒక విస్ ఒక విశ్వాసి, ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నావు? నిలబడలేకుంటున్నావా? సమస్యల్లో, పరిస్థితుల్లో నిలబడలేక ఎటు తోచని పరిస్థితిలో ఉన్నావా? దిగులు పడుతూ వేదన పడుతూ ఉన్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రతి పరిస్థితిని అనుమతించేది దేవుడే. ప్రతి పరిస్థితిని అనుమతించేది దేవుడే. అనుమతించిన దేవుడు ఆయన తోడుగా ఉండకుండా ఉండడు. ఇక్కడ యెహోషువకు బాధ్యత అప్పగించిన దేవుడు తోడుగా ఉండి ఆయన నడిపిస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఇది పట్టుకున్నారు అంటే మీరు ఏ పరిస్థితులనైనా సులువుగా జయించగలుగుతారు. ప్రతి పరిస్థితిలో దేవుడు నీ పక్కనే ఉన్నాడు. ఆ ఏ పరిస్థితిలోనైనా అనుమతించిన దేవుడు ఏ పరిస్థితిని అనుమతించినాడో, ఒక్కొక్క విశ్వాసి జీవితంలో ఒక్కొక్క రకమైన పోరాటాలు ఉంటాయి. పోరాటం లేనిది క్రైస్తవ జీవితం కాదు. పోరాటంలతోనే కొనసాగుతుంది క్రైస్తవ జీవితం. ఏ పోరాటంలో ఉన్నారో, ఏ పోరాటం పోరాడుతూ ఉన్నారో, పోరాడుతూ నేను జయించలేను, నేను ఇక్కడ జయిస్తాను అనే బాధ, వేదన, దిగులుతో కృంగిపోతున్నారేమో, చింతతో ఉండిపోతున్నారు. ఇదిగో ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దిగులు పడద్దు, కృంగిపోవాకు, దేవుడు తోడై ఉంటాడు. పరిస్థితులలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీవు నడుచు మార్గం అంతట్లో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు ఒక బాధ్యత అప్పగించినాడా, దాన్ని నువ్వు నెరవేర్చటానికి, నిర్వర్తించటానికి, దానిని బాధ్యతగా చేయటానికి ఖచ్చితంగా ప్రభువు నీకు తోడుగా ఉంటాడు. దిగులు పడొద్దు.
ఒకవేళ ఏ పరిస్థితులు నీవు ఎదురు ఎదురు ఎదుర్కొంటున్నావో అది ఏ పరిస్థితి అయినా దేవుడు నీకు తోడున్నాడు. యోసేపు జీవితంలో కూడా దేవుడు తోడై ఉన్నాడు. అందుకే పాపం చేయకుండా దేవుడికి విరోధంగా నేను చేయనన్నాడు. నువ్వు కూడా అంతే. దేవుడు నీకు పరిస్థితులను అట్లా అనుమతించబడినప్పుడు పాపము చేయకుండా కూడా నువ్వు దేవుని కొరకు నిలబడాలి. నువ్వు అనుమతించినావు, నేను పాపం చేసిన, ఆదాము అదే అన్నారు, అవ్వ అదే అన్నారు, ఏమని నువ్వు చే నువ్వు సహాయంగా ఇచ్చిన ఆ స్త్రీనే నాకు పండు తెస్తే నేను తిన్నా అన్నది అన్నాడు ఆదాము. ఆ తర్వాత అవ్వ ఏమంటది, ఆ సర్పం నన్ను మోసపుచ్చింది, నేను తిన్నాను అంటే నీకంటూ నువ్వు దేవుని కొరకు నిలబడాలనేటువంటిది నీకు లేకపోతే ఎలాగా? పరీక్షించుకోకుంటే ఎలాగా? పక్కనే ఉన్న దేవుణ్ణి బాధ పెట్టకూడదు అనేది నీకు లేకపోతే ఎలాగా? ఎవరెవరో చెప్తుంటారు, ఎవరెవరో ఏదో ప్రేరేపిస్తుంటారు, కానీ ఆ ప్రతి దానికి నువ్వు లోబడకూడదనే కదా వాక్యం సెలవిస్తుంది. ప్రతిదానికి వాళ్ళు చెప్పినారు, వీళ్ళు చెప్పినారు, అది చేయమన్నారు, ఇది చేయమన్నారు, అందుకే నేను చేసేసి నన్ను నేను మోసపోయినాను, నేను ఇలా అయినాను, అది నీ యొక్క బలహీనమై బలహీనత అవుతుంది. నువ్వు వివేకం లేని దానివి అయిపోతావు, దాని వైపు వివేకం లేని వాడివి అవుతావు, నువ్వు జ్ఞానం లేని దానివి అవుతావు, జ్ఞానం లేని వాడివి అవుతావు. కాబట్టి వాక్యం ఏం సెలవిస్తుంది? అనుమతించబడిన ప్రతి పరిస్థితిలో నువ్వు దేవుడు తోడున్నాడు కనుక నేను దేవునికి విరోధంగా నేను ఉండకూడదు, దేవుడు నాకు తోడున్నాడు కనుక ఖచ్చితంగా ఈ పరిస్థితిలో నేను జయిస్తా. ఎటువంటి వ్యక్తులు నీ ఎదురుగా నిలబడినా, ఎటువంటి పరిస్థితులు నీకు ఎదురుగా ఉన్నా నీది జయ జీవితం అవుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యోసేపు జీవితంలో ఎదురుగా నిలబడినది పోతీఫరు భార్య. ఆమె అనుకుంటే ఆమె జైల్లో ఏపిచ్చింది, ఆమె అనుకుంటే ఆమె చంపించగలదు, కానీ ప్రభువు తోడున్నాడు, ప్రభుకు వ్యతిరేకంగా చేయలేదు. కాబట్టి జైల్లో వేయించినంత మాత్రాన ఏమంటారు, సత్యము బయటికి గొప్పగా తెలియజేయబడింది. తెలియజేయబడిన తర్వాత స్థితి గొప్ప స్థితిలోకి రావడం జరిగింది. యోసేపు స్థితి గొప్ప స్థితిలోకి మార్చబడింది. ఈ స్థితులను మార్చగలిగిన శక్తిమంతుడు ఆయన, స్థాయిలను మార్చగల శక్తిమంతుడు ఆయన. నీ ఆ పోతీఫర్ భార్య ఆయనని యోసేపుని జైల్లో వేయించేసింది. ఆ తర్వాత కలకు భావం చెప్పేసి మరి ఈయన యోసేపు ఎంతో గొప్ప స్థానంలో స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఫరో దగ్గర ఉన్నాడు. ఇంకా ఫరో దగ్గర అంత గొప్ప స్థానాన్ని సంపాదించుకొని ఫుడ్డునంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తే ఈ యొక్క పోతీఫర్ ఇంటికి కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ పోవాల్సిందే కదా, అక్కడికి కూడా అటువంటి స్థాయికి వాళ్ళకు కూడా అన్న ఏదేది పంపించాలి, ఎంత పంపించాలనేది పంపించేయటం జరిగింది. అంటే ఎంత స్థాయిలో పెట్టగలడో దేవుడు ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడు ఇది పొందుకోగలుగుతావు?
నీకు ఏ పరిస్థితి అనుమతించినా నువ్వు దిగులు పడొద్దు, నువ్వు పరిస్థితులను చూడొద్దు, సమస్యలను చూడొద్దు, తర్వాత ఫెయిల్యూర్స్ని చూడొద్దు. ప్రభువు నీతో ఉన్నాడు. దేవునికి వ్యతిరేకంగా చేయ చేయకూడదు. దిగులు అనేటువంటిది నా హృదయంలో పుట్టనీయకూడదు. ఎందుకంటే వాగ్దానం చేస్తూ ఉన్నాడు దేవుడు. ఈ రోజున మీ అందరితో, వింటున్న మీ అందరితో ఒక మాట చెప్తున్నాడు. పరిస్థితులలో నమ్మకంగా ఉండండి, పరిస్థితులలో యోసేపు వలె నిలబడండి, పరిస్థితుల్లో యెహోషువ వలె నిబ్బరం కలిగి దిగులు పడక ముందుకు సాగండి. అప్పుడు దేవుని యొక్క ప్రణాళిక మీ పట్ల జరుగుతుంది, మీ పట్ల నెరవేర్చబడుతుంది. దేవుని పట్ల దేవుడు పట్ల నువ్వు చూపించే నమ్మకాన్ని బట్టించి, నువ్వు చూపించే ఆ యొక్క ఆనందము, ఆశ, ఆ యొక్క నిశ్చింత నిశ్చయతను చూపిస్తే అప్పుడు నువ్వు గొప్ప దీవెనలు పొందుకుంటావు. ప్రియ దేవుని సంగమా, ప్రభు మంచి దేవుడు, ప్రభు నమ్మదైన దేవుడు, ప్రభు విడిచిపెట్టే దేవుడు కాదు, మనిషి కాదు ఆయన, ఆయన దేవుడు. ఆయన నీకోసము ప్రాణమే చేసినాడు. అంత మంచి దేవుడు ఆయన. కాబట్టి ఆయన ఏ పరిస్థితి అనుమతింపచేసినా దిగులు పడొద్దు, దిగులు పుట్టనీయొద్దు, దిగులును కొట్టేసుకోండి. దిగులు అనేది ఒక మానసిక రోగము, అది ఒక అదొక అదొక నిన్ను కృంగదీసేస్తుంది. కయీను జీవితంలో శాపం పొందుకుంటాడు. కయీను ఏమని శాపం పొందుకుంటాడు? నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివై తిరుగుతా. అంటే దిగులు పడితే చివరికి వాళ్ళ స్థితి ఏంటంటే ని నిశ్చయంగా నిశ్చయంగా ఉండలేరు, ఏమంటారు, స్థిరంగా ఉండలేరు. వాళ్ళ మనసు స్థిరంగా ఉండదు, వాళ్ళ మనసు స్థిరంగా ఉండదు, తిరుగుతూనే ఉంటారు, అది చేస్తారు, ఇది చేస్తారు, అక్కడ పోతారు, ఇక్కడ పోతారు, ఒక ఒక స్థిరత్వం ఉండదు, ఒక చంచలత్వం ఉంటుంది. కాబట్టి అటువంటి శాపము కలిగినటువంటిది అది. దిగులు అనేది శాపానికి సూచన. నీకు దిగులు పెట్టుకోవద్దు, దిగులు పుట్టుకో పుట్టనీయొద్దు. ఎందుకంటే ఇప్పుడు చెప్పిన వాగ్దానాలు పట్టుకో, ప్రభు నాతో ఉన్నాడు. హల్లెలూయా. అట్టి కృపా భాగ్యం మీరు అందరు పొందుకుందరుగాక. దిగులు పుట్టనీయకుండా గొప్ప ఆశ, ఆ ఆ నిశ్చయత, దేవుని యొక్క వాగ్దాన ఫలము, వాగ్దానము, దేవుని యొక్క వాగ్దానం మీ హృదయంలో స్థిరంగా నిల్చబడి దేవుని కొరకు సాక్షులుగా లోకంలో జీవించుదురుగాక, రాకడకై సిద్ధపడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్యా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. నిజంగా ప్రభా, ఈ రోజుల్లో చాలామంది జీవితాల్లో దిగులు ఒక వేదనగా మార్చబడి కృంగిపోయి ఆ ఆశ లేని బ్రతుకులాగా బతుకుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. కానీ ప్రభా, నీ కృపను వారి పట్ల కుమ్మరించి ఈ రోజున మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టించి ప్రతి బిడ్డ ధైర్యపరచబడి అయా దిగులు విడిచిపెట్టి నాయన నీ కొరకు సాక్షిగా నిలబడేటువంటి యొక్క జీవితాన్ని జీవించే కృపను దయచేయమని మీ ప్రేమ గల హస్తాలకు వింటున్న వారిని అందరినీ అప్పగించుకుంటూ ఏసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.